అనంతపురం జిల్లాలో ఇద్దరు విద్యుత్ అధికారుల మధ్య ఫోన్ కాల్ వివాదం వైరల్ గా మారింది. కళ్యాణదుర్గం డివిజన్ పరిధిలో ఏడీఏ గురురాజ్, ఏఈ సలీంలు తమ పైస్థాయి అధికారి అని చూడకుండా ఫోన్లో పరస్పరం దూషించారు. ఈ ఘటన జరిగి వారం రోజులైనా ఉన్నతాధికారులు ఇద్దరిపై చర్యలు తీసుకోలేదు. ఈ అధికారులు ఎక్కడ పనిచేసినా రైతుల నుంచి వసూళ్లకు పాల్పడతారన్న ఆరోపణలు ఉన్నాయి.
ఏమన్నా అంతా ఏమన్నా మాట్లాడేది ఏమన్నా పద్ధతి ఉందా? ఏమన్నా ఏం పద్ధతి నీకేమన్నా?
ఏం పద్ధతి? ఏం పద్ధతి?
ఏం చచ్చిపోతున్నావా? ఏమన్నా అవుతుందా ఇప్పుడు నీకు?
మీకేం కావడం లేదు, నాకేం అర్థం కావడంలా.
నాకేం కాదా, ఎవరికైనా అంతేనా? వీడిని చచ్చిపోవాలా వాళ్ళు? ఈయన పనికి మాలిన నా ఇన్స్పెక్టర్ ముందరే ఉన్నాడు. ఈయన చేతకాక మిమ్మల్ని నిన్ను అట్లా వదిలేస్తున్నారు అంతే. ముద్రలు కవు కదా మళ్ళా. ఏం చచ్చిపోయినారంటే చచ్చిపోవాలా ఉద్యోగాలకు నీకోసమా? కొంచెం ఆలోచన చేయాలా. ఏమైనా మాట పెట్టేటప్పుడు అధికారిగా కొంచెం ఆలోచన చేయాలా. ఏమో చచ్చిపోవాలా ఏం చెప్పు? ఉన్నారా పైకి పోయినారంటే ఏం అర్థం అది?
అంటే మళ్ళీ ఒకడు పోస్ట్ చేయకపోతే ఏమండి, నాకు అర్థం కాలేదు.
పోస్ట్ చేయకపోతే ఆ మాట అంటావేమా నువ్వు?
ఒక ఆఫీసర్గా రెస్పాన్సిబిలిటీ లేదా? ఒక ఆఫీసర్గా రెస్పాన్సిబిలిటీ లేదా?
ఏం రెస్పాన్సిబిలిటీ? ఏం చేయాలా? 10 గంటలకి ఎవడు చేయాలా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక ఏం మాట్లాడుతున్నావు?
ఎవడు చేయాలా 10 గంటలకి?
ఏమైనా నువ్వు ఏనాడైనా డీసీ లిస్ట్ ముఖం చూసినాడు నువ్వు ఫ్యూచర్లో ఎప్పుడైనా ముఖం డీసీ లిస్ట్ పట్టుకొని పోయినావా నువ్వు?
ఎవడు? ఓ
యూజ్లెస్ ఫెలో మాట్లాడుతున్నావు.
ఏం నేను పోవాలా? నేను పోవాలా?
ఏ మాట్లాడతావు యూజ్లెస్ ఫెలో?
నువ్వు పోవాల్సిందివే. ఏ చూసారు పనికి మాలోడా నువ్వు పనికి మాలిన నా కొడుకు, నువ్వు నా కొడుక మనం మాట్లాడతావు నాకే?
ఏ పని వాళ్ళు మాట్లాడతావు మళ్ళీ నువ్వు. ఏం దొరికినారంతా ఏలు.
నువ్వు పనికి మాలోడు నువ్వు. ఇష్టాన్ని నోటికి అద్దు అదుపులేదా?
ఏ నోర్మై మళ్ళీ మాట్లాడతావు.
పోయినా?